హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వారం వారము సంతలు అయితే జోరుగా వస్తున్నాయి అబ్బా. ఈరోజు వచ్చేసి పలమనేరు సంత, శుక్రవారము. ఇక్కడ ఆవుల రేట్లు అడిగి, రైతులను వ్యాపారస్తులను అడిగి తెలుసుకుందాము. కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ బ్రదర్ అయితే మన సబ్స్క్రైబరే. ఎంత కొన్నావునా? 29,000. సూలావా? పాలు సూలుతో ఉంది. 3 నెలలు, 3 నెలలతో అయితే ఉందంట. ఏ ఊరు మీది? మోదగలపల్లె. చూస్తా అంటారా వీడియోలో? సరే, అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా తీసుకునే. ఎన్నో ఈత ఇది? రెండో ఈతనా? మేలేనా? పర్వాలేదా? రేట్లు ఎట్లున్నాయి పలమనేరులో? బాగానే ఉన్నాయా? అదే ఓకే, సరేనా, బాయ్. జెర్సీ ఆవు దూడ అయితే ఉంది. 34,000 అయితే చెప్తున్నాడు రైతు. పూటకు వచ్చేసి 4 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. అదే అనమాట. దూడ కూడా దాందే అంట. పూట మీద 4 లీటర్లు. రేట్ అయితే చాలా తక్కువ ఉంది జెర్సీ ఆవు. ఓకే, ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది. 24,000 అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 4 లీటర్లుగా అయితే చెప్తున్నాడు రైతు. ఎన్నో ఈతనా ఇది? రెండో ఈత, మూడోదా? నాలుగు నాలుగు. పాలు నాలుగు నాలుగు. ఎన్నో ఈత ఇది? ఈత లాక్టివేషన్.
4 నెలలు అయింది.
మూడో ఈత.
ఈసారి ఇంతే మూడో.
ఈసారి ఇంతే మూడో ఈత. 4 లీటర్లుగా అయితే ఉందంట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, రెండు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. ఇది ఒకటి జెర్సీ, ఒకటి హెచ్ఎఫ్. ఇది ఏం చెప్పినావు ఇది?
65.
65? సూలా? సూలే. 65,000 అయితే చెప్తున్నాడు. ఇది హెచ్ఎఫ్ ఆవు? అది సూలేనా? అదెంత?
45.
45,000? అదే 45,000గా చెప్తున్నాడు. పాలు ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ ఇది? 10 లీటర్లు. ఎన్నో ఈత ఇది? మూడో ఈత. అదే అనమాట. పూటకు 10 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఇది ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ ఇది? 12. ఇది కూడా రెండో ఈత అని చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి ఆవులు వచ్చేసి. రేట్ అయితే తక్కువే, చూశారు కదా. ఇది జెర్సీ, ఇది వచ్చేసి హెచ్ఎఫ్ ఆవు. ఓకే, ఇక్కడ కూడా రెండు హెచ్ఎఫ్ ఆవులు అయితే ఉన్నాయి. అడిగి చూద్దాం రేటు. ఏం చెప్పినారు నాయి?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ. రెండు. రేటు?
రేట్ 75.
75 అంటే ఇంగ్లీష్లో చెప్పు ఎంత?
75.
75 ఒక్కొక్కటే? ఒక్కొక్కటి 75 అంటే 75,000 చెప్తున్నాడు ఒక్కొక్కటి వచ్చేసి. పాలు ఎన్నినా?
పాలు ఇప్పుడు తలిచా.
ఆ?
మొదటి.
మొదటి తొలిసూరు అంట, ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. తమిళనాడు మీది? తమిళనాడు. గుడియాతమా? అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఫస్ట్ లాక్టేషన్ బాగున్నవి. 75,000కి అయితే చెప్తున్నాడు. చూస్తారు కదా, తొలిసూరు పడ్డలు. ఓకే, ఆ రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు HF cross ఆవు అయితే ఉంది. ఎంత? 65? ఏం చెప్పినావు? ఏం చెప్పినావు? 65? 65,000. 65,000కి అయితే చెప్తున్నాడు రైతు. ఎన్నో ఈతనా ఇది? మూడో ఈత. మూడో ఈత అయితే చెప్తున్నాడు. ఎన్ని పాలు ఎంత ఇస్తుంది?
పాలు 7-8 ఇస్తుంది.
పాలు 7-8 లీటర్లు.
8కి తగ్గదు.
8కి తగ్గదా? అదే ఏ ఊరు మీది?
జీడిమాలపల్లి.
జీడిమాలపల్లి. ఉండాయా ఇంకా మీ దగ్గర? అయ్యేనా, ఇది ఒకటేనా?
ఉన్నాయి, మాకు ఇంటికి పెట్టుకున్నాము.
ఆహా, అదే.
జాస్తి ఉన్నాయి అని చెప్పి ఒకటేసుకో.
అది రేట్ అయితే తక్కువే చెప్తున్నాడు. 65,000కి అయితే రేట్ చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది, బాగున్నది ఆవు వచ్చేసి. చూస్తారు కదా, ఆవు దూడ.
చూడండి, ఏమిటకంటే ఒక ఐటమ్ తెచ్చిన విలువ కాదు, తిన పర్వాలేదు.
ఏం చెప్పినారు బ్రదర్ ఇది? ఏం చెప్పినారు రేటు? రేట్ ఏం చెప్పినారనా? ఏం చెప్పినారు ఇది? 64,000 అయితే చెప్తున్నాడు. దూడ ఆవు కలిపి 64,000 అయితే. పాలు ఎన్ని ఇస్తుంది? పాలునా? పాలు, పాలు.
అది తొలిచూరు కదా.
తొలుసురా?
6 లీటర్లు ఇస్తాం.
6 లీటర్లు. 6 లీటర్లకి అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. తొలిసూరు ఆవు వచ్చేసి 4 బండ్లతో అయితే ఉందని రైతు చెప్తున్నాడు. బాగుంది ఆవు వచ్చేసి. ఫ్రెండ్స్, పలమనేరు సంతలో ఇంకా కొన్ని ఆవులు అయితే చూద్దాము. రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు. రేట్లు వచ్చేసి రేట్లు చెప్తారు, కొద్దిగా తగ్గిస్తారు కూడా. కంపల్సరీ లైక్ అయితే చేయాలా, ఇంకా లైక్ చేయకుంటే లైక్ చేయండి. ఓకే, ఒకటి పడ్డ అయితే ఉంది, రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినావునా పెద్దనా? రెండు పళ్ళతో ఉందా? ఎంత రేటు?
45.
45. అది 45 అంటున్నాడు రేట్ అయితే. అది బాగుంది దూడ వచ్చేసి. ఓకే, ఇప్పుడు కూడా HF cross ఒకటి ఓలిస్టన్ అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ను. హెవీగా ఉన్నాయి వచ్చేసి. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
90. 90.
ఇది 90,000. ఎన్నో? నాలుగు బండ్లతో ఉంది, ఫస్ట్ ఈత అదే అనమాట. అది?
అది 70.
అది 70,000. అది ఎన్ని బండ్లు ఉంది అది?
రెండో ఈత.
రెండో, అది కూడా కడ. అదే అనమాట. అది పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
అది 8 8 వినింది.
8 8. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నా. మీరు సంతకు వస్తానే ఉంటారు కదా, నీ సెల్ నెంబర్ చెప్పు ఒకసారి.
988 59
988 59
46 324.
46 324. అది బ్రదరు ఆవులు అయితే తీసుకొస్తుంటాడు. ఎవరన్నా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. అదే అనమాట. రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాడు. బాగున్నాయి ఆవులు వచ్చేసి. సర్లే బ్రదర్, ఓకే. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
75.
75,000గా చెప్తున్నాడు రైతు. పాలు ఎంత ఉంది ఇది?
పాలు 9 9 ఉంది.
9 9 పూటకు 9 లీటర్లు. ఇది రెండో లాక్టేషనా ఎట్లా?
రెండో సోలే.
రెండో సులా. అది రేట్ అయితే బ్రదర్ ఆ విధంగా చెప్తున్నాడు. బాగా హెవీగా ఉంది ఆవు కూడా వచ్చేసి, చూసారు కదా, చాలా బాగుంది ఆవు దూడ వచ్చేసి. ఆ విధంగా రేట్ అయితే చెప్తున్నారు. ఓకే. ఇక్కడ కూడా రెండు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. ఆవు దూడ. నా ఏం చెప్పినారు నా ఇది?
62.
62,000. పాలు
6 ఇచ్చింది.
6-6. తొలిసూరా ఇది?
రెండో ఈత.
రెండో ఈత. 6-6 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. అదినా అది సూలా?
ఈనేసింది.
ఇదే ఈ దూడ దానిదేనా? అది ఎంత ఉన్నది పాలు?
73 చెప్తాండ.
73,000 పాలు.
పాలా ఇప్పుడు ఈనింది నిన్న ముర్రు ఒక 2 లీటర్లు ఇచ్చింది అంతే.
3 రూపాయలు అయితే 2 లీటర్లు అయితే ఇచ్చింది అంటున్నాడు. ఇది దూడ అయితే చిన్నది దూడ. ఫస్ట్ లాక్టివేషన్. రేట్ అయితే చాలా తక్కువే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఇయేనా మీ దగ్గర ఉంటాయా? మీ దగ్గర ఏమన్నా ఉంటాయా ఇంకా?
లేవు.
ఇయేనా? అది ఉండేది ఇవే రెండే అంటున్నాడు రైతు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇప్పుడు కూడా ఇవి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. బ్రదర్ను రేట్ అయితే అడిగి చూద్దాము. నా ఏం చెప్పినారు నా ఇది? అనా నో ఏం చెప్పినారు? 1,10,000 అయితే చెప్తున్నాడు రైతు. బాగా హెవీగా ఉంది అదే అన్నమాట. బాగుంది. 1.10కి అయితే చెప్తున్నాడు. పాలు వచ్చేసి ఆయన వ్యాపారం అయితే చేస్తున్నారు కొద్దిగా. ఓకే. ఇప్పుడు కూడా శ్రీనివాస్ నాయుడు అన్న తీసుకొచ్చాడు జెర్సీ ఆవు. నా ఏం చెప్పినారు నా ఇది? 66. పాలు 8 8. 8 8 లీటర్లు అయితే ఉన్నది. రెండో ఈతనా? మూడో ఈత. అది మూడో ఈత అయితే చెప్తున్నాడు. ఇక్కడ ఓలిస్టను ఆవును కూడా తీసుకొచ్చాడు రైతు. ఇదినా తొలిపోయా ఎంత? 85,000. ఇది తొలిపోయ అంటే ఫస్ట్ ఈత 85,000కి అయితే చెప్తున్నాడు రైతు. మీకు శ్రీనివాస్ నాయుడు బ్రదర్ది నంబర్ అయితే ఇచ్చాను, ఒకసారి కాల్ చేయండి. అన్న దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. ఓకే. ఇక్కడ కూడా ఏవి ఆవులు అయితే హెచ్ఎఫ్ ఆవులు అయితే తీసుకొచ్చాడు. 1,10,000కి అయితే చెప్తున్నాడు బ్రదరు.
ఓకే, హెవీగా ఉన్నాయి. ఈ పక్కది కూడా హెవీగా ఉంది. రేట్ అయితే అడుగుదాము. ఇది అని చెప్పినారనా? ఇది వచ్చేసి 87.5 వెయ్యిగా అయితే చెప్తున్నాడు రైతు. ఆరు బండ్లతో అయితే ఉందని చెప్తున్నాడు. నా పాలు ఎంత ఉన్నాయి అయ్యి? ఇది పంట 10-10 లీటర్లు పూటకైతే 10 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు రైతు. తొలిసూరు అంట ఇది. ఓకే, రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. నా ఇది ఏం చెప్పినా అన్న? ఏం చెప్పినావు రేటు?
65.
65,000. పాలునా?
7 లీటర్లు.
7 లీటర్లు పూటకు. ఇది రెండో ఈతనా? అది రెండో ఈత పూటకు 7 అడుగు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. రోజు మీద వచ్చేసి 14-15 లీటర్లుగా అయితే చెప్పాడు. ఓకే, రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు రైతు. జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి రెండు. రేట్లు అయితే అడిగి చూద్దాము. వాళ్ళు బేరం అయితే చేస్తూ ఉన్నారు. చూశారు కదా, ఆవులు అయితే హెవీగా ఉన్నాయి. నమస్తే, నువ్వు ఏం చెప్తారునా? ఏం చెప్తున్నావు ఇది?
ఇదా 67,000 చెప్పిన.
67,000. పాలు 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 <laughs> పాలు
దాన్ని అంతే చెప్పిన 67,000. పాల 7-7 వస్తాయి.
7-7 లీటర్లు. పూటకి 7 లీటర్లు అయితే. అదినా?
అది 7 వస్తుంది.
అది 7 లీటర్లే. అది ఎంత చెప్తివి?
అది 67 చెప్పిందా.
అది 67,000. ఈ రెండు సెకండ్ లాక్టేషన్ ఇది ఎంత? రెండో ఈత ఎంత?
రెండో ఈత.
అది రెండో ఈతే, ఇది కూడా రెండో ఈతే. అది నీ సెల్ నెంబర్ చెప్పినా ఒకసారి.
93 988 35 363.
93 988 35 363. అది అన్న దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయి ఇంటి దగ్గర కూడా. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. బాగున్నది ఆవు వచ్చేసి. రేట్లు అయితే తక్కువగానే చెప్తున్నాడు. అది రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా బ్రదర్ రెండు ఆవులు అయితే తీసుకొచ్చాడు. అడుగు చూద్దాము రేట్లు. ఒకటి హెచ్ఎఫ్ ఆవు, ఇంకోటి వచ్చేసి జెర్సీ ఆవు అయితే ఉంది. రేటు నా ఎంత చెప్పినారు ఇదినా? 82,000. పాలునా? 8-9 లీటర్లు. అదే అన్నమాట. సూలు సూలు ఇదేనా? ఇది సూలు ఎంత ఇది? 75,000. 75,000గా చెప్తున్నాడు. పాలు ఎంత ఉందినా? 8-9 లీటర్లు. మీరు పుంగనూరా మీదే? పలమనేరేనా? నీ సెల్ నెంబర్ చెప్పున్నా ఒకసారి. 89 78 73 70 మళ్ళా 73నా? అది రేటు. అన్నకు ఎవరన్నా కావాలంటే కాల్ చేయొచ్చు. పలమనేరే బ్రదర్ది వచ్చేసి. గంట ఊరా? అది ఓకే. ఆవులు అయితే బాగున్నాయి, చూశారు కదా.
సూలతో అయితే ఉన్నాయి. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నాడు బ్రదరు. సరే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది, చూశారు కదా. నా పెద్దన్న ఏం చెప్పినారు నా ఇది? ఏం చెప్పినావు? 75? 75,000కి అయితే చెప్తున్నాడు రైతు. పాలు ఎంత ఉందినా? పాలు ఇంకా ఏం లేదా? తొలిసూరు పయ్య అంట. 75,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఓకే, హెచ్ఎఫ్ కాదు, జెర్సీ ఆవు 1,15,000కి అయితే చెప్తున్నాడు రైతు. చూశారు కదా, చాలా హెవీగా ఉంది. పాలు ఎంత ఉందినా ఇది?
ఇంకా ఏం లేదన్నా.
ఇంకా ఏం లేదా? తొలిసూరు అంట. రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, ఇవి ఇక్కడ కూడా హెచ్ఎఫ్ అయితే ఉంది ఆవు దూడ. రేట్ అయితే అడిగి చూద్దాము స్వామిని. 40,000కి అయితే స్వామి చెప్తున్నాడు. పూటకు వచ్చేసి 3-4 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. అది ఓకే. ఇక్కడ కూడా ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు. ఇది 32,000కి అయితే చెప్తున్నాడు. పూటకు 4 లీటర్లుగా అయితే చెప్తున్నాడు. పూటకు 4 లీటర్లు. ఇటు సైడ్ వచ్చేసి 45,000కి అయితే చెప్తున్నాడు. ఇది పూటకు వచ్చేసి 6 లీటర్లుగా అయితే చెప్తున్నాడు రైతు. ఓకే, అదే అన్నమాట. నా ఇయ్యనా మీ దగ్గర ఉంటాయా? ఇంకా ఇయ్యనా ఉండేది? ఇంకా ఉంటాయా? ఆహా, అదే 15? 15 ఆవులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. సెల్ నెంబర్ అయితే అడిగి చూద్దాం. సెల్ నెంబర్ ఏమని చెప్తావా అనేది చెప్పు.
వేసుకో. 91 77 10 తిరిగి 10 తిరిగి 10 76.
91 77 10 మళ్ళా 10 76. ఏ ఊరు మీది?
కాపల్లి జనార్పల్లి కాపల్లి.
కాపల్లి. అది కాపల్లి అంట. ఇంకా బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉన్నాయి అని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. సరేలే బ్రదర్. ఓకే ఓకే ఫ్రెండ్స్, పలమనేర్ సంతలో ఈరోజు ఆవులు అయితే రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మొత్తం జెర్సీ ఆవులు అయితే ఈ సంతకు ఎక్కువ వస్తున్నాయి. హెచ్ఎఫ్ ఆవులు కొద్దిగా తక్కువ అయితే ఉన్నాయి. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కనీసం ఈ వీడియోకి కూడా 500 లైకులు అయితే వస్తాయి అనుకుంటున్నాను. ఓకే మరి బాయ్. మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్.